రూమ్ అన్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షూటింగ్ అని లొకేషన్ దగ్గరికి వచ్చాము. లొకేషన్ దగ్గర రాగానే వర్షం మొదలైపోయింది, షూటింగ్ ఆగిపోయింది. మన పెద్ద యాక్టరు ఇగో ఇతనే, అసలైన actor, main actor, main hero role. తర్వాత యాక్టర్ అక్కడ ఉన్నాడండి. ఇగో వర్షం బాగా పడుతుంది. మీకు పడితే కామెంట్ చేయండి. లైవ్కి వచ్చిన వెంటనే లైక్ చేసి కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి వచ్చారో. అది హ్యాపీరా. అది సౌండ్ ఇందులో రికార్డ్ అవ్వకూడదు.
వచ్చేది అందులోకి.
స్వామి, వర్షం పడుతుందా స్వామి? ఈరోజే ఈ మొక్కలు ఎలా కనపడితే రేపటి నుంచి మాలలో ఉంటారు. నార్మల్ చూడలేరు.
లైవ్ అది.
లైవే.
ఎంతమంది? యూట్యూబ్లో? Okay, okay. Game కూడా లైవ్ పెట్టచ్చు.
చెప్పు అందరికి హాయ్ చెప్పు, మా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పు, మాట్లాడు. హాయ్ అను.
ఇద్దరు చూడు.
ఎవరు చూస్తారు?
నొక్కది.
వాళ్ళు మెసేజ్ పెట్టాల ఎవరు?
లైవ్.
హాయ్ అండి, హలో అందరూ అందరికీ నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారో కామెంట్ చేయండి. మధు యాదవ్ హాయ్ చందు అట. చందు నీకే, నిన్నే పిలుస్తాను రో. హాయ్ చెప్పు మధు యాదవ్.
మధు యాదవ్.
మధు గాడు.
10 మందికి వెళ్ళారు.
ఓకే. మా ఎవరైతే లైవ్‌లోకి వచ్చారో వాళ్ళు దయచేసి లైక్ చేయండి. యాక్చువల్‌గా మేము ఇప్పుడైతే ఇంక ఈ 10 డేస్. మీది వైజాగా? ఓకే, మాది వైజాగేనండి. ఇందులో సౌండ్ తగ్గి లైక్ చేయి. యాక్చువల్‌గా ఈ 10 డేస్‌కి వీడియోలు తీసేద్దామనేసి వచ్చాం. కాకపోతే ఈ క్లైమేట్ అంతా మాకు సహకరించలేదు. వర్షం పడిపోతుంది ఇప్పుడు. ఎటు తీద్దామన్నా అవ్వట్లేదు. ఇంకా అలా సరదాగా మాటామంతిలాగా ఉంటుందనేసి లైవ్ చేయడం జరిగింది. ఇక్కడ మా పొలంలోనే ఇది ఒక పాకలా ఏర్పాటు చేయడం జరిగింది మా నాన్నగారు. Srinu Nambaru hi. Okay. నేను లైవ్‌లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఎక్కడి నుంచి వచ్చారో కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు.
లైక్లు ఎక్కువ వచ్చినట్టున్నా. నేను ఎంత ఫస్ట్ సారి ఎంతమంది ఉన్నారు? కామెంట్స్ వస్తున్నాయా?
Srinu Nambaru hi.
ఎవరు? హలో. శ్రీను నంబర్ హలో. శ్రీను నంబర్.
నువ్వే. నీ పేరు చందు కదరా?
మా ఆడి అకౌంట్. తీసారు అకౌంట్. లేకపోతే నాదే పేరు మార్చుకోవాలి.
నేను మీకు వర్షం పడితే కామెంట్ చేయండి. ఇక్కడైతే అలా వర్షం పడుతూనే ఉంది. యాక్చువల్‌గా ఈరోజు అయితే ఒక 10-15 వీడియోలు తీసేద్దాం అనుకున్నాం. దానికి రీజన్ ఏంటంటే మేము ఇంకా మా యాక్టర్స్ అందరూ కూడా రేపు భవానీ మాల వేస్తారు కాబట్టి ఎవరు అవైలబిలిటీ ఉండరు మరి వీడియోలు తీయడానికి. వాల్యూమ్ తగ్గించమ్మా.
హాయ్ చెప్పండి. ఇలాంటి అందరికీ నమస్తే, హాయ్. మీ Naidu Nambaru. ఎవరైతే లైవ్లోకి వచ్చారో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో జస్ట్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియోస్ అందరికీ వెళ్తాయి. ఓకే.
కామెంట్ చేయండి. అమ్మో, 24. నేను లైవ్ పడేస్తాను. నువ్వే నైట్ నేను ఆడతాను.
నువ్వు పెట్టడానికి అవదురా.
హౌదా? అవదే ప్రే.
చందు, ఏదైనా జోక్ చెప్పరా మా సబ్స్క్రైబర్స్కి, చెప్పు.
ఓ, అమ్మ, 90 మంది అంట. ఇప్పుడు ఎంతమంది పేరు సబ్స్క్రైబర్స్?
సబ్స్క్రైబర్స్ 501 మంది వచ్చారు. ఆ సబ్స్క్రైబర్స్ అందరికి కూడా
ఇంకా 500 మంది అయితే
1K వెళ్తుంది.
1Kకి నేను ఎడిటింగ్ చేస్తాను ఇప్పుడు ఫోటోని.
ఎక్కడి నుంచి వచ్చారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్స్ అండ్ నాన్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే దయచేసి ఎక్కడి నుంచి వచ్చారనేది కామెంట్ చేయండి.
మీరు వైజాగ్ నుంచి కూడా చూస్తున్నారు.
ఇదిగోండి, ఇదే మా పొలం. మొత్తం వరిసేను వేయడం జరిగింది. ఈ వరిసేను దగ్గర క్లైమేట్ కరెక్ట్గా ఉంటుంది అనేసి వీడియో చేయడానికైనా బాగుంటుంది అనేసి రావడం జరిగింది. కాకపోతే మనకి క్లైమేట్ అనేది దెబ్బేస్తుంది. అలా వచ్చాం కదా అనేసి అందరం ఇక్కడే, ఇక్కడ ఒక పాకలా చిన్నది ఉంటే ఆ నీడనున్నాం, వర్షం పడుతుంది.
చెప్పు. హలో. తెలుగు.
బ్రో, సౌండ్ తగ్గించాలి చూడ. అనిల్ కుమార్, హాయ్. మీ ఊర్లో వర్షం పడుతుందా?
చెప్పు.
అనిల్ కుమార్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అనిల్ కుమార్.
చెప్పు.
మా చందు, సౌండ్ తగ్గించమ్మా దాంట్లో.
సరే.
మోహన్ రావు, మోహన్ రావు, మోహన్ రావు, రే మోహను, మోహన్ రావు.
ఫోన్ మాట్లాడతాను లవర్తో అనుకున్నాను.
ఇగో వీళ్ళు షూటింగ్ అని వచ్చారు, వాళ్ళ లవర్లతో మాట్లాడుకుంటారు ఒక్కొక్కడు. వీడు ఫోన్ ఈడు ఇలా మాట్లాడుకుంటాడు కూర్చొని. ఇది చూడండి, ఇగో ఇలా షూటింగ్ అన్నగానే వచ్చిండ్రు. ఇక్కడికి వచ్చి వాళ్ళ దగ్గర ఏదో చెప్పేసి వచ్చిండ్రు. ఇక్కడ ఫోన్లో లవర్లతో మాట్లాడుకుంటారు. ఒక్కొక్కడు అలా ఉన్నారు అనమాట. బాబు మోహన్ రావు, మోహన్ రావు, మోహన్ రావు, నీ వినపడతాడు నీకు? రా, గొడుగు కొట్టుకుని రా, గొడుగు కొట్టుకుని రారా. సార్, గొడుగు కొట్టుకుని రా. కొందరా.
కొన్ని చెవులు వినపట్లేదైతే బాబు.
ఆడ ఎలా మాట్లాడుకుంటాను కదా ఎవరితో అలాగ.
మాట్లాడతాను, మాకు తెలుసులే.
నిన్ను ఎప్పటి నుంచి పిలుస్తున్నావురా? నిన్ను ఎప్పటి నుంచి పిలుస్తున్నావు?
అయ్యేది పిలిచావా?
ఆ?
ఫోన్ చేయొచ్చు కదా, లేదు. ఫోన్ టపా టపా పడితే ఏంటని పడుతుంది చెప్పు.
ఇంకేదో చెప్తావు అలా. ఇగో అసలైన హీరో ఈడే. హాయ్ చెప్పు అందరికి.
హాయ్ హాయ్.
ఎలా ఉన్నారు అడిగరా మరి సబ్స్క్రైబర్స్ని.
లైవా?
లైవే.
ఎలా ఉన్నారు సబ్స్క్రైబర్స్? హాయ్ హాయ్, అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పురా. ఒక జోక్ చెప్పు ఏదైనా సబ్స్క్రైబర్స్ కోసం. నువ్వేనా చందు? ఎవరో ఒకరు ఒక జోక్ చెప్పండి రా.
నవ్వొస్తా.
బూతులు చెప్పకండి, జోకులు అంతే.
ఆ!
మంచి జోకులు ఏయని చెప్పండి. చెప్పు.
చెప్పు
ఒక్కొక్కరు ఒక్కొక్క జోక్ చెప్తారా? ముగ్గురు ఉన్నాం కదా, ఓకేనా? ముగ్గురు మూడు జోకులు. ఫస్ట్ జోకు చిన్నోళ్ళతో స్టార్ట్ అవ్వాలా? ఎవరు చెప్తారు?
Start bye. నువ్వే స్టార్ట్.
చందు.
There.
కోడి ఇరిసిండు. ఇగో జోక్స్ చెప్పాలరా, చేయమని లేదు.
జోక్ చెప్పమంటే జోక్ చేసాడు ఫ్రెండ్స్.
జోక్స్ చేసేస్తాడు.
పోయిందా? నిజంగా వెళ్ళిపోయిందా?
ఒరేయ్, ఇరికేసాడు.
మా నాన్న దగ్గర అయిపోయింది ఇది. ఇప్పుడు ఇది మొత్తం ఎక్కడ కొత్తగా. జొంగోడిపోయిందిరా బానా.
స్ప్రింగ్ ఇరిపిందండి. ఇక జోక్స్ చెప్పమంటే ఇక జోక్స్ చేస్తాడు ఏకంగా వీడు. జోక్స్ చెప్పరా చందు, నీకు వచ్చిన జోక్ ఏదైనా ఒకటి చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
ఎంత ఎలా ఎవరెవరు చూస్తాను రావడానికి కదా.
ఎవరెవరు సుత్తే అనేది మనకు చూడడానికి అవ్వదు కానీ ఆపిస్తే
ఇది ఆపి అప్పుడు మైక్లో ఉంది కదా, మైక్లో ఉంది కదా, అది ఆపి.
ఏదవా ఆపిస్తే ఇంకెందుకు.
జంగుడు కదరా బానా.
చెప్పండి రా జోకు ఎవడొకడు.
ఎవరా? See guys. First నువ్వు
ఓకే, ఫస్ట్ మీరు చెప్పినారు కానీ నేను చెప్తాను వినండి.
చెప్తాను.
ఓకే, జోక్ ఏంటంటే జోక్ ఆఫ్ the day ఇది.
చెప్తానండి.
జోక్ ఏంటి తెలుసా? తెలుసా?
క్యా బోలో.
తెలిస్తే మీరే చెప్పించుకోండి. ఏ తెలుసు కదరా నీకు, తెలుసా? మరి తెలిస్తే నువ్వే చెప్పి అయితే.
తెలీదు.
తెలియకపోతే ఇంకేంది, తెలుసుకుని ఏంటి చెప్తారు మరి? తెలియకపోతే ఇంకెందుకు రా, తెలుసుకుని ఏంటి చెప్తారు? ఓకే, జోక్ ఏంటంటే, అంటే ఒక భార్యాభర్తలు ఉంటారు అనమాట. ఓ భర్త ఏం చేస్తాడంటే, కొమ్ము సేనలు ఉంటాయి కదా, అవి పెట్టుకుని కూర్చొని ఉంటాడు. కూర్చొని ఉంటే ఆవిడ భార్య వచ్చి ఆ భర్త దగ్గరికి వచ్చి అడుగుతుంది అనమాట, ఏంటి ఆ కొమ్ము సేనలు పట్టుకొని ఏం ఆలోచిస్తున్నారు అనేసి. అడిగితే, ఇవి ఎలా తింటే బాగుంటాయి, జోక్ చెప్పినప్పుడు వినండి రా, మన సౌండ్లు చేస్తే వాళ్ళకి వినపడదు కదా, ఓకేనా?
ఏంట్రా?
ఇవి ఏ విధంగా తింటే బాగుంటాయి అని ఆలోచిస్తున్నాను, నీకు తెలిస్తే చెప్తావా అని అడుగుతారనమాట. అడిగితే అప్పుడు ఆ భర్తతో ఆ భార్య ఏమంటదంటే, నానబెడితే తింటే బాగుంటాయండి అంటది. అప్పుడు ఆ భర్త, ఏ అమ్మ పెడితే తింటే బాగోవా అంటాడనమాట. జోక్ బాగుందా? జోక్ బాగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ జోక్ ఇగో ఇతనే చెప్పాడు నాకు, నిజంగానండి. ఇగో.
ఇప్పుడు సెకండ్ జోక్ నువ్వు చెప్పమ్మా.
<laughs> నువ్వే చెప్పాలా? ఇది దగ్గర తలసిస్తాను.
Devaragiri hi.
అంటే 16.
Kishore Nambaru hi. Like, Kishore like చేయరా. Okay, thank you brother, good joke. Kishore Nambaru. ఇదిగో, ఇది మన చందు బ్రదరే చెప్పాడు ఈ జోక్ అనేది. లైక్ చేయండి. Nambaru, Nambaru hi. ఎవరైనా ఏదైనా జోక్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అది మన ఛానల్లో వీడియో రూపంలో వచ్చేటట్టు చేస్తాము. ఎవరైనా సరే మంచి జోక్స్ ఉంటే పంపించండి, కామెంట్ రూపంలో పంపించండి మనకి. మన వీడియోకి, ఏ వీడియోకి కామెంట్ చేసినా సరే ఆ జోక్ మంచిగా నచ్చినట్లయితే ఖచ్చితంగా ఎవరైతే పంపించారో ఆ సబ్స్క్రైబర్ నేమ్ మెన్షన్ చేస్తూ ఆ జోక్ అనేది ఒక వీడియో రూపంలో చెప్తాము. Srinu Nambaru super, thank you. Okay, ఎవరైనా సరే మంచి జోక్స్ ఉంటే, మన చాలా ఉన్నాయి కానీ ఏవైనా సరే మంచిగా నచ్చినట్లు ఏమైనా జోక్స్ ఉంటే పెట్టండి. మన హాయ్ అన్న, hi, hi brother. Okay, ఆ జోక్స్ని వీడియో రూపంలో కూడా మనం క్రియేట్ చేసి వీడియోస్ని సక్సెస్గా అయ్యేటట్టు మీ పేరు మెన్షన్ చేస్తూ చేస్తాము. మెన్షన్ చేస్తూ అంటే మళ్ళీ మీ పేరు యూజ్ చేసి చేస్తున్నాను అనుకోకండి. అంటే ఇది ఎవరికైతే డెడికేట్ చేసి చెప్తామో అతని పేరు మీదుగా డెడికేట్ చేస్తూ వీడియో అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఎవరైతే చెప్తే వాళ్ళ పేరు మీదుగా. ఓకే, మంచి జోక్స్ ఏమైనా ఉంటే చెప్పండి. మాకు తెలిసిన జోకులు చాలా ఉన్నాయి, కానీ మన సబ్స్క్రైబర్ నుంచి కూడా ఒక జోక్ తీసుకొని చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. సరే, ఎవరైనా ఉంటే చెప్పండి. ఓకే, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే మన ఛానల్ అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుందన్నమాట. జనరల్గా ఛానల్ అనేది ఎక్కువ మందికి షేర్ అవ్వాలంటే లైవ్ల ద్వారా ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఈ లైవ్లో కూడా ఏ విధంగా అంటే లైక్, షేరు, కామెంట్. ఓకే, ఈ మూడు మెయిన్గా చేస్తే ఆటోమేటిక్గా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ అందరూ చాలా సపోర్ట్ చేశారు ఇప్పటి వరకు అయితే. ఇంకా ఇక ముందు కూడా ఎక్కువ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకే, అలాగే లైవ్లోకి ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా ఓకే. ఓకే, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you అండి. ఇంచుమించుగా 500 సబ్స్క్రైబర్స్ అనేది రావడం జరిగింది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. అంటే ఆ వీడియోలో ఆల్రెడీ చెప్పాము. వాల్యూమ్ తగ్గించండి అందులో. ఓకే, ఆ వీడియోలో ఆల్రెడీ చెప్పడం జరిగింది. అంటే 500 సబ్స్క్రైబర్స్ కోసం ఒక వీడియో చేసాం, thank you for all అనేసి. అయినా సరే ఎన్నిసార్లు చెప్పినా సరే నాకు అది మీ తక్కువే చెప్పినట్టు ఫీల్ అవుతున్నాను. ఆ 500 సబ్స్క్రైబర్స్కి ఎప్పటికీ కూడా నేను రుణపడే ఉంటాను. ఓకే, ఈ మన వీడియోస్ని చూస్తూ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ మన ఛానల్ని గ్రోత్ అయ్యే విధంగా చాలా ముందుకు నడిపించారు. ఇది ఏ ప్రాంతంలో ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా మరొకసారి పేరు పేరున సరే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే, జోక్స్ ఏమైనా ఉంటే మన కామెంట్ చేయండి. ఈ లైవ్లో వచ్చినప్పుడు కామెంట్ చేస్తే అది మన ఛానల్లో వీడియో రూపంలో వచ్చేటట్టు చేస్తాను. ఓకే అండి, హాయ్. ఓకే, ఇంకో జోక్ ఉందండి. ఆ జోక్ ఇది కూడా చందు అనే అబ్బాయి మనకు అందించడం జరిగింది. ఇగో ఇతను కూడా మన సబ్స్క్రైబరే, ఒక సబ్స్క్రైబర్. అంటే ఈ జోక్ ఏంటంటే అతను చెప్తా అతన్నే చెప్పమందాం అనుకున్నాం, కానీ ఇది వాటర్ ప్రూఫ్ ఏమవదు. కానీ అతను చెప్పమంటే సిగ్గుపడతా ఉన్నాడు కాబట్టి ఆ జోక్ కూడా నన్నే చెప్పమంటున్నాడు. Okay, reel one game over. What is తమ్ముడు గేమ్ ఓవర్. ఓకే, జోక్ ఏంటంటే ఈరోజు జోక్ ఏంటి తెలుసా చందు? నువ్వు చెప్పింది మర్చిపోయావు కదా, అయితే నువ్వే చెప్పి, మర్చిపోయావు కదా. ఓకే, జోక్ అంటే ఏంటంటే ఈరోజు జోక్ ఇతను చెప్పిన జోక్ ఏంటంటే ఆల్రెడీ ఒక జోక్ చెప్పారు. అదేంటంటే ఒక భార్యాభర్తలు ఇద్దరు ఉంటారని చెప్పాము. ఆ ఇద్దరు భార్యాభర్తల్లో ఒక భర్త అనేవాడు ఏం చేస్తాడంటే కొమ్ముసేన పడుకొని ఆలోచిస్తూ కూర్చుంటాడు అనమాట. అలా వైఫ్ వచ్చి అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారండి అని అడిగితే, ఇవి ఎలా తింటే బాగుంటాయి, ఏ విధంగా తింటే బాగుంటాయి అనేసి అడుగుతాడు. అడిగితే అవి నానబెడితే తింటే బాగుంటాయి అనేసి అంటది అనమాట. అంతే అప్పుడు అతను నవ్వుతూ ఎటకారంగా, ఏ అమ్మ పెడితే తింటే బాగోవా అంటాడు అనమాట. ఓకే, ఇది జోక్ అండి ఇప్పుడు వరకు చెప్పింది. ఇప్పుడు ఈ చెప్పిన రెండో జోక్ ఏంటంటే, అంటే ఒక పర్సన్ ఉంటాడు. ఆ పర్సన్కి ఫోన్ వస్తుంది అనమాట. అంటే రింగ్ అవుతుంది. రింగ్ అయితే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ తమ్ముడిని ఫోన్ ఎత్తమని చెప్తాడు వాళ్ళ బ్రదర్ని. ఫోన్ ఎత్తమంటే ఎత్తుతాడు. ఏ విధంగా ఎత్తుతాడంటే, ఎత్తడం తెలుసు కదా, ఇలా కింద డబ్బు నోటి చేస్తాడు అనమాట.
చెప్పురా, ఇక్కడ వరకు నేను చెప్పాను కదా, కంటిన్యూ చెయ్యి. Kishore Nambaru, hi. ఈ వర్షం ఉన్నంత వరకు లైవ్లో ఉందాం అనేసి ఫిక్స్ అయ్యాం కాబట్టి ఏదో ఒకటి మాట్లాడుతున్నాం. ఇంకేంటి, మీ సైడ్ కూడా వర్షం పడితే కామెంట్ చేయండి.
ఇప్పుడే అరకులో ఉన్నాను.
ఇది అరకు అంటే ఎవడు నమ్ముతాడు? ఇది అరకు కాదండి బాబు, కొత్తపల్లి అనేసి చోడవరం దగ్గర, అనకాపల్లి డిస్ట్రిక్ట్. ఓకే అండి, సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. Okay, ఇప్పటి వరకు లైవ్ చూసినందుకు ధన్యవాదాలు. వెళ్ళిపోదామంటే ఇక్కడ నుంచి వెళ్ళడానికి కూడా వర్షం తగ్గట్లేదు. ఇంకా ఏం చేయాలో తోచక లైవ్లోకి రావడం జరిగిందనమాట. ఈ వర్షం సరైన టైంకి పట్టుకుంది, ఇది వదలట్లేదు.
దీనికి వచ్చేదంటే బాగుంటుందా?
మరి చెప్పరా, చెప్పు, సబ్స్క్రైబర్స్కి ఏదో ఒక జోక్ చెప్పు. ఇంకా సెలవు అని పెట్టేద్దాం, లేకపోతే ఇప్పటికి ఎక్కువసేపు ఏం మాట్లాడాలో తెలియక ఏది పడితే అది మాట్లాడేసావు. సరే అండి, అందరికీ thank you. Thank you for watching. మన వీడియోస్ని వాచ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకేంటి, thank you. Today special thanks to Chandu.